మనం ఇప్పుడు చూస్తుంది గ్రీన్ సిస్టం బేలరు గడ్డి కట్టల మిషను. దీనికి మన రెడ్ ల్యాండ్ సిలక అండ్ ప్లేటు ఇవి. ఇది సిలక, ఇది ప్లేటు. ఇవి వేస్తే పనిచేస్తుందా లేదా, అసలు సూట్ అవుతాయా లేదా, ఇప్పుడు ప్రాక్టికల్గా వేసి చూద్దాం. ఇది చిలక స్కేల్ జారిపోతుందని నిన్న అనంగా ఫోన్ చేశారు.
ఇదే స్కేలు గట్రా బాగానే ఉంది కానీ కొంత కరెంటు డోర్లు వెళ్తలేదు మరి ఎక్కడన్నా.
షాప్కి వెళ్ళి రెడ్ ల్యాండ్ సామాన్ తీసుకొచ్చుకోమని చెప్పిన చిలక ప్లేటు తీసుకొచ్చారు, వేయటం జరిగింది.
ఇందాక లేచింది అది లేచలేదు ఏటో చూస్తున్నాం.
కాకపోతే చిన్నపాటి అడ్జస్ట్మెంట్లతో వేయాల్సి వచ్చింది.
కరెంట్ అంత టెన్షన్గా నిలబడింది స్కేలు.
దీని యొక్క ఎడల్పు కన్నా మన రెడ్ ల్యాండ్ ఎడల్పు కాస్త ఎడల్పుగా ఉంది.
అచ్చిగాడు ఎలా వెళ్ళి ఆ చేను చూపించమని చూడండి.
బౌండరీ దగ్గరికి వెళ్ళి ఇదిగో నా ఏలు పెట్టి నా ఏలు చూపిస్తున్నాను కదా, ఇక్కడ కాస్తంత కాస్తంత కాదు మరి కాస్త బాగానే కటింగ్ చేయించాము మిషన్ మీద. అప్పుడు దీని ఎడల్పు దీని ఎడల్పు సరిపోయింది.
గ్రైండింగ్.
ముందు కటింగ్ చేసి తర్వాత ఇంకా సాలేదని గ్రైండింగ్ చేయడం జరిగింది. ఇంకా కాస్త తక్కువే చేయించాము. అదిగో ఆడ కింద పెడితే సరిపోతుంది ఆ ఎడల్పు. ఈ ఎడల్పు ఎందుకు కట్ చేయాల్సి వచ్చింది? మనం ఇట్లాగా స్కేలు లేపేటప్పుడు పడేస్తున్నా, మళ్ళీ లేపి చూపిస్తా. ఇట్లాగా స్కేలు లేపేటప్పుడు లోపల బయట బేరింగ్ మీద ఉండే గడ్డ రెండు స్టెప్పులుగా ఉంటుంది. మొదటి స్టెప్ దగ్గరనే టచ్ అవ్వాల ఈ యొక్క ప్లేట్ ఇలాగా ఈ అంచున. ఇదేమవుతుంది, ఎడల్పు ఉంటానా, ఇదిగో నా ఏలు చూపిస్తున్న భాగం మీద టచ్ అవుతుంది. ఈ భాగం మీద టచ్ అవ్వటం వల్ల ఈ యొక్క ప్లేటు ఇట్ట మొత్తం పూర్తిగా లేచి తెల్లగాను దగ్గరకు వచ్చి మన గాను ప్లాస్టిక్ వీల్ దగ్గరకు వచ్చి స్ట్రక్ అయిపోతుంది. అందువల్ల ఇది కటింగ్ చేసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. గ్రీన్ సిస్టము జాన్ డియర్ షోరూము సంబంధించినటువంటి మిషన్కి మన రెడ్ ల్యాండ్ ప్లేటు స్కేల్ కూడా సెట్ అవుతుంది, సూట్ అవుతుంది. అయితే బౌండరీ దగ్గర కటింగ్ చేయించుకోవాలి, సరిపోను ఖచ్చితంగా. వేసి కట్టలు కడుతున్నాం, పని జరుగుతుంది.